రేపు శనివారం రోజు మర్చిపోకుండా 5 రూపాయల బిళ్ళతో ఇలా చేయండి. 5 కోట్ల అప్పున్నా సరేనండి తీరిపోతుంది. అలానే కాకుండా మీరు కోటీశ్వరులాగా కూడా మారిపోతారనమాట. అద్భుతమైన ఫలితాలను అయితే చూడగలుగుతారని చెప్పొచ్చు. ఒక 5 రూపాయల బిళ్ళ ఏంటంటే మన జీవితాన్ని మార్చేంత శక్తి 5 రూపాయల బిళ్ళకు ఉంటుందండి. అలానే కాకుండా మన జీవితంలో మనకు ఎన్నో అప్పులు ఉంటూ ఉంటాయి కదా, అలాంటి అప్పుల నుంచి మొత్తం మనం బయటికి రావాలి, బయటపడాలి, ఎలాగైనా సరే అప్పుని తీర్చుకోవాలనుకుంటారు కదండి. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా రేపు శనివారం చాలా మంచి రోజు అనమాట. అయితే ఈ రోజు మర్చిపోకుండా ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం అనేది చెయ్యండి. మీ అప్పు ఎంతున్నా పర్వాలేదండి, తీరిపోతుంది. మీరే ఏంటంటే ఆశ్చర్యపోతారు, మీరు షాక్ అయిపోతారనమాట. అంత చక్కగా ఫలితం వస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారము చాలా చాలా శక్తివంతమైనదనమాట. చాలా పవర్ఫుల్ పరిహారం అని మనకు వేద పండితులు కూడా చెబుతున్నారండి. కాబట్టి దీన్ని అయితే మర్చిపోకుండా చేసుకోండి. జీవితం అన్న తర్వాత మనం ఏంటంటే సంపాదించింది సరిపోకను, మన దగ్గర డబ్బు లేకను మనం అప్పు చేస్తూ ఉంటాము. అప్పు చేసినప్పుడు కూడా ఏంటంటే మనం దాన్ని తీర్చుకోలేక ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అయితే మన అప్పు తీరాలన్నా, మనం అప్పు నుంచి బయటపడాలన్నా అప్పులు ఇచ్చే స్టేజ్కి మనం కూడా వెళ్ళాలి. అందరిలాగా మేము కూడా అప్పులు ఇచ్చుకోవాలండి, అసలు కూడా మేము అప్పు ఇవ్వము కానీ అప్పు చేస్తూ ఉంటామండి అని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారండి ఈ విధంగా ప్రయత్నించండి, మీకే అర్థమైపోతుంది, తెలిసిపోతుందండి. కాబట్టి తప్పకుండా రేపు శనివారం రోజున కొన్ని నియమాలను పాటించుకుంటూ ఈ పరిహారం చేయండి. ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత రేపు శనివారం కదా, ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పూజించండి. వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీరు ఏంటంటే రేపు ప్రత్యేకించి పిండి దీపం చేస్తే చాలా మంచిదండి. పిండి దీపం చేయటం వల్ల ఏంటంటే కనుక మనకు ఉండే కోరికలన్నీ కూడా తీరుతాయి అన్నమాట. ఏదైనా కోరిక మీకు తీరట్లేదు, చాలా రోజుల నుంచి మాకు ఈ కోరిక ఉందండి అని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళైతే పిండి దీపం పెట్టుకోండి. పిండి దీపం కూడా ఎలా చేయాలో తెలుసా? ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారండి. నార్మల్గా అనుకుంటారు ఏముంది బియ్యపిండిని తీసుకుని తడిపేసి దాన్ని మనం ముద్దలాగా చేసి ప్రమిద చేసుకోవచ్చు కదా అనుకుంటారు. కానీ అలా కాదండి. మన కోరిక తీరాలంటే మనము బియ్యం పిండిని కలుపుతాం కదా, కలిపేటప్పుడు మీరు చిటికెడంత పసుపు వేయండి. వేసేసి అందులో వీలుంటే చందనం ఉంటుంది కదా, చందనం ఏంటంటే కనుక గంధం అండి, కొంచెమంతా ఈ చందనం పౌడర్ ఉంటుంది కదా, అది చిటికెడంత వేయండి, చిటికెడంత పసుపు వేయండి బియ్య పిండిలో. ఆ తర్వాత చక్కగా నీళ్లు పోసేసి ముద్దలాగా చేసి ఆ ముద్దని ప్రమిదలాగా చేసేసుకొని దానిపైన అంటే పెద్ద సైజ్ అయితే ఒకటే చేసుకోండి, లేదంటే 2 పిండి దీపాలు కూడా చేయొచ్చు. ఇలా మనము అంటే 4 కూడా చేసుకోవచ్చు, 5 కూడా అంటే 5 చేయొచ్చు, అలానే కాకుండా 2 చేసుకోవచ్చు, ఒకటి పెద్ద సైజులో కూడా చేసుకోవచ్చండి. ఇలా ఏంటంటే పిండి దీపారాధన చేసేసి దానిపైన గోవింద నామాన్ని వెయ్యండి. గోవింద నామం ఒకవేళ వెయ్యకపోతే పసుపు కుంకుమలతో చక్కగా బొట్టు పెట్టండి. అలా బొట్టు పెట్టేసిన తర్వాత ఏంటంటే వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టండి. పిండి దీపం చేస్తాం కదా, నేల మీద పెట్టకుండా తమలపాకు మీద పెడితే మంచిదనమాట. ఇలా తమలపాకు మీద పెట్టి మనము మన శక్తి కొలదండి. ఇప్పుడు ఆవు నేతిని పోయాలనుకుంటే ఆవు నేతినే పోసుకోండి, నువ్వుల నూనె పోయాలంటే నువ్వుల నూనె పోయండి. ఎలా పోసినా ఏం కాదనమాట. అలా పోసేసిన తర్వాత ఏకవత్తితో దీపం పెట్టకూడదంటారండి. కొంతమంది ఏమో ఏకవత్తితో పెట్టాలంటారు, కొంతమంది పెట్టకూడదంటారు. కాబట్టి రెండు ఒత్తులను ఒకటిగా చేసేసి వేసి దీపారాధన చెయ్యండి. ఇలా పిండి దీపంలోనైనా సరే, నార్మల్గా మీరు పెట్టే దీపంలోనైనా సరే ఖచ్చితంగా రెండు ఒత్తులను ఒక ఒత్తిగా చేసేసి దాన్ని ఒకటిగా కలిపి మనం ఆ ఒత్తిని వేసేసి చక్కగా దీపారాధన చేసేసి ఇంకా దీపం వెలుగుతుంటే శనివారం పూట, ఇది ఒక్క రోజే చేయమని చెప్పట్లేదు, ప్రతి శనివారం కూడా గుర్తుపెట్టుకోండి. మీరు ఏ దీపం పెట్టినా సరే, నార్మల్గా పెట్టుకున్నా, పిండి దీపం పెట్టుకున్నా, మీరు ఏ దీపం పెట్టినా పర్వాలేదు, కానీ ఒక యాలక్కాయని తీసుకుని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని ఆ యాలక్కాయని ఏంటంటే కనుక దీపంలో వేసి వెలిగించండి. అంటే వెలుగుతున్న దీపంలో డైరెక్ట్గా యాలక్కాయ తీసేసుకుని వేసుకోండి. యాలక్కాయ ఎందుకు వేయాలండి అంటే కనుక ధనం రావటానికి, రుణబాధ తీరటానికి, అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడటానికి యాలక్కాయ అనేది చక్కగా ఉపయోగపడుతుందండి. చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుందండి. యాలక్కాయని వేసి దీపం పెడితే మనకు వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుంది, అటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది, సకల శుభాలు చేకూరుతాయి. కాబట్టి ఇలా చెయ్యండి. దీపం కొండెక్కిన తర్వాత యాలక్కాయని తీసేసి ఏదైనా చెట్టు మొదట్లో పడేస్తే సరిపోతుంది. ఇక ఆ తర్వాత మీరు దీపధూప నైవేద్యాలతో వెంకటేశ్వర స్వామిని పూజించి ఆ తర్వాత ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారం చాలా చిన్న పరిహారం అండి. చెప్పాలంటే ఏమీ లేదు, ఒక బౌల్ తీసుకుని అందులో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ అంత గంధము, ఈ రెండు కలపాలన్నమాట. అలా కలిపేటప్పుడు ఆ పొడులల్లో ఏంటంటే కనుక ఒక కర్పూర బిళ్ళని చేతితో మెదిపేసి అందులో కలపండి. అంటే ఇప్పుడు మనం పసుపు గంధము అలానే కాకుండా ఒక కర్పూర బిళ్ళని కలిపి ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఇలా కలిపిన తర్వాత నీళ్లు పోసేసి కలపండి. మరి ఏంటంటే మరి అంత గట్టిగా కలపకండి, అలానే అంత లూజుగా ఏం కలపకండి. మధ్య రకంగా కలుపుకొని 5 5 రూపాయల బిళ్ళలు తీసుకోండి. 5 5 రూపాయల బిళ్ళలే తీసుకోవాలి. మళ్ళీ మీరు రూపాయి బిళ్ళలు, 2 రూపాయల బిళ్ళలు ఇలా తీసుకోకూడదు. 5 5 రూపాయల బిళ్ళలు తీసేసుకుని చేతిలో పట్టుకోండి. మనం కలుపుకున్న మిశ్రమం ఉంది కదా, గంధము, పసుపు, కర్పూరం పొడి, అంటే కర్పూర బిళ్ళలు వేసి కలిపాం కదా, అది కలిపేసి ఏంటంటే ఒక పక్కకు పెట్టేసి 5 రూపాయల బిళ్ళలు తీసుకొని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. అంటే స్వామి మాకు అప్పు ఉంది స్వామి, మా అప్పు తీరాలి, మాకు అప్పు తీరే మార్గాలను చూపించు, మా అప్పు ఎలాగైనా సరే తీరిపోయేలాగా చెయ్యి, మేం కూడా అందరిలాగే అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళ్ళేలాగా చూడు తండ్రి అనేసి చక్కగా సంకల్పం చెప్పుకోండి. మీరు చెప్పే సంకల్పం మీదే మీ పరిహారం ఆధారపడి ఉంటుంది. ఎంత చక్కగా సంకల్పం చెప్పుకుంటే అంత తొందరగా మీకు ఫలితం వస్తుంది. అంత తొందరగా మీరు ఏంటంటే కనుక మార్పుని చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే ఆ మార్పుని చూసి షాక్ అయిపోతారండి, ఆశ్చర్యపోతారనమాట. అంటే ఇంతలా ఫలితం వస్తుందా, ఇంత మంచి ఫలితాన్ని మేము పొందుతామా అన్నట్టుగా ఏంటంటే షాక్ అయిపోతారనమాట. అందుకే ఈ విధంగా 5 రూపాయల బిల్లు తీసేసుకుని ఇంకా ఈ పరిహారం చేసేసుకుని 5 రూపాయల బిల్లల్ని ఏంటంటే కనుక మీరు కలిపి పెట్టుకున్నారు కదా పసుపు గంధము ఇదంతా కూడా, అందులో ఈ 5 రూపాయల బిల్లులు వేయండి. 5 రూపాయల బిల్లలు 5 కూడా మునిగేలాగా చూసుకోండి. గాజు బౌల్ కానీ స్టీల్ది చిన్నది అంటే బౌల్ కానీ తీసుకుని అందులో ఇవి కలిపేసి 5 రూపాయల బిల్లలు వేసేసి చక్కగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామి పటం ముందు ఉంచేయండి. ఉదయం చేసినా సాయంత్రం చేసినా ఎప్పుడు చేసినా వారం రోజులు ఉంచాలి. అంటే వారం అంటే కనుక ఇక్కడ మీరు ఇప్పుడు శనివారం పెడతారు కదా, మళ్ళీ శనివారం వరకు ఉంచుకోండి. అలా ఉంచేసిన తర్వాత శనివారం రోజు కొద్దిగా ఆరిపోతుంది కదండి, అదంతా కూడా పసుపు ఇదంతా కూడా గట్టిగా అయిపోతుంది కదా. ఆ తర్వాత అందులో కొద్దిగా నీళ్ళను పోసేసి ఏంటంటే మళ్ళీ పేస్ట్ లాగా చేసి అందులో నుంచి 5 రూపాయల బిళ్ళలు తీసుకుని కడగకండి. ఒక క్లాత్ తీసుకుని దాని సహాయంతో ఏంటంటే ఈ యొక్క డబ్బంతా కూడా తూడ్చేయండి. అంటే 5 రూపాయల బిళ్ళలు 5 ఉన్నాయి కదా, తూడ్చేయండి. తూడ్చేసిన తర్వాత మిగిలిన ఈ యొక్క గంధము, ఈ పసుపు మిశ్రమం ఉంది కదా, ఇదంతా కూడా ఏదైనా ఒక చెట్టు మొదట్లో సైడ్కు పోయండి, చెట్లకు పోయకండి, సైడ్కు పోసేయండి. ఇంకా అది ఆ గిన్నెని కడిగేసి ఇంట్లోకి తెచ్చుకోండి. అయితే ఈ 5 రూపాయల బిళ్ళలు ఏం చేయండి అంటే కనుక ఆ రోజు మనం శనివారమే తీస్తాం కాబట్టి దగ్గరలో ఉండే వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంటే అక్కడికి వెళ్ళేసి హుండీలో వేయొచ్చండి. హుండీలో వేస్తే ఏమవుతుందో తెలుసా, స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. లేదనుకుంటే అవి ఒక క్లాత్లో అంటే ఒక ఎర్రటి వస్త్రం తీసుకుని అందులో మూట కట్టి మీరు తిరుపతికి వెళతారు కదా, అప్పుడు వెళ్ళినప్పుడు కూడా హుండీలో వేయొచ్చు. ఎందుకు ఇలా వేయాలంటే కనుక గుర్తుపెట్టుకుని మన అప్పు తీరదండి. మనకు చాలా అప్పు ఉంటుందండి. అప్పు తీరక మనం ఎంత ఇబ్బంది పడతాం, బాధపడతాం, మనం ఎన్ని సమస్యలు ఎదుర్కొంటాం, అది మనకు మాత్రమే తెలుసుంటుంది, వేరే వాళ్లకు తెలియదు. కొంతమంది ఏంటంటే కనుక అప్పు ఉందన్నా కానీ నమ్మరు అసలు. నిజం చెప్పాలంటే ఆ అప్పు ఉంది, అన్ని అబద్ధాలు చెప్తున్నారు అన్నట్టుగా చెప్తూ ఉంటారు కొంతమంది. ఇంకా మన అప్పు ఏంటంటే పెరుగుతూ ఉంటుంది కానీ తగ్గదు కదా. అలాంటప్పుడు కూడా మనకు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది, ఏం చెయ్యాలో అర్థం కాదు కదా. అయితే మీరు ఈ పరిహారం ఒక్కసారి చేసి చూడండి, రెండోసారికి మీ అంతటా మీరే చేసుకుంటారు. అంటే మేము తిరుపతికి వెళ్ళాం కదండి అంటే వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇచ్చేయండి, వాళ్ళు వేసేస్తారు హుండీలో. లేదు మేమే వెళ్తామంటే మీరే వెళ్ళండి, లేదంటే మనకు దగ్గరలో వెంకటేశ్వర స్వామి ఆలయాలు ఉంటాయి కదండి, ఉంటే అక్కడ వేయొచ్చు. అలా కూడా మాకు వీలు పడదంటే అవి పేదవారికి దానం చేయొచ్చు. ఇలా ఈ విధంగా కూడా చేసుకోవచ్చండి. ఖచ్చితంగా మార్పు ఉంటుంది, కానీ ఒకటేసారి మార్పు అయితే రాదు, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. వెంటనే టక్కునని మనకైతే మార్పు రాదు, కానీ కొంచెం సమయం పడుతుంది. అలానే సంవత్సరాల కొద్దీ ఏం పట్టదండి, కొంచెం నెలలోనే అలా అయిపోతూ ఉంటుంది. అప్పు అనేది తీరే మార్గం అనేది మనకు తెలుస్తుంది. అలానే కాకుండా మనం కూడా అప్పుని తీర్చుకోగలుగుతాము, అప్పు నుంచి మనం బయటపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట అండి. కాబట్టి రేపు శనివారం రోజున ఖచ్చితంగా ఆచరించండి. ఒకవేళ ఈ శనివారం చేసుకోలేదండి, మళ్ళీ శనివారం చెయ్యొచ్చండి అంటే కనుక చేసుకోండి. అలా చేసిన ఫలితం ఉంటుంది. 5 రూపాయల బిళ్ళ లక్ష్మీదేవి రూపంగా భావిస్తాము. 25 రూపాయలు ఖర్చు పెడతాం, కానీ మనం ఇక్కడ లక్షల్లో ఉండే అప్పుని కోట్లల్లో ఉండే అప్పుని తీర్చుకోగలుగుతామన్నమాట. అలా అప్పు తీరే మార్గం అనేది ఆ భగవంతుడు మనకు చూయిస్తాడండి. ఆ దారిలో మనం వెళ్ళటం వల్ల, ఆ దారిని మనం ఎంచుకోవటం వల్ల మన అప్పు అనేది ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా తీరుతుంది. ఇందులో ఎలాంటి సందేహం అనేది ఉండదు. ఇంకెలాంటి డౌట్లు అనేవి మీరు పెట్టుకోకుండా ఈజీగా చేసేసుకోండి. ఈజీగా ఈ విధంగా ఏంటంటే కనుక 5 రూపాయల బిళ్ళ పరిహారం అనేది చేసేసి చక్కగా ఫలితం అనేది పొందండి. ఒకసారికి చేస్తే మీకు అర్థమైపోతుంది, రెండోసారి ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, మీ అంతటా మీరే చేసుకుంటారు. కాకపోతే కొంతమందికి సమయం ఉంటుంది, కొంతమందికి సమయం ఉండదు. మీ వీలుని బట్టి మీరు ఎప్పుడైనా చేయండి. ఉదయం చేయొచ్చు, సాయంత్రం చేయొచ్చు. ఎప్పుడు చేసినా కానీ ఫలితాలు అయితే యాజ్ it ఈజ్గా వస్తాయండి. ఇంకా ఇందులో ఇంకా మీకు ఇంకా ఎలాంటి డౌట్లు సందేహాలు పెట్టుకోకండి. మంచిగా ఏంటంటే శుచిగా నిష్ట నియమాలతో స్నానం చేసి మన మనసంతా కూడా భగవంతుడిపై అంటే ఆ వెంకటేశ్వర స్వామిపై లగ్నం చేసుకుని మనము భక్తి భావముతో చక్కగా ఏంటంటే గనక సంకల్పం చెప్పుకొని గనక పరిహారము చేసుకుంటే జరగని పని కూడా జరుగుతుంది. రాని పరిహారం కూడా ఏంటంటే కనుక అంటే ఇది జరగదేమో, ఇది మనకు సిద్ధిస్తుందో లేదో, ఇది మనకు పనిచేస్తుందో, ఇలాంటి డౌట్లు మనకు ఉంటాయి కదా, అనుమానాలు. అలాంటి అనుమానాలు కూడా పోవటానికి ఏంటంటే కనుక ఈ పరిహారం మనకు పనిచేస్తుంది, ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఇంకా మీరు ఎలాంటి అంటే ఇవన్నీ కూడా ఏం పెట్టుకోకండి, రాదేమో జరగదేమో, జరుగుతుంది. భగవంతుడే ముందుండి నడిపించి అప్పుని తీర్చి ఆ ఏడుకొండల వారే ఏంటంటే కనుక మన అప్పుని తీర్చే మార్గాలను మనకు చూయిస్తారనమాట. ఆ మార్గాలను మనం ఎంచుకోవటం వల్ల, ఆ మార్గంలో మనం ప్రయాణించటం వల్ల మన అప్పు తీరుతుందని పరిహార శాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడుతుందన్నమాట. ఇది చాలామంది కూడా చేసేసి ఫలితాలను పొందిన పరిహారము కాబట్టి మరి మీరు కూడా చేయటం వల్ల, మీరు కూడా ఈ పరిహారాన్ని ఆచరించటం వల్ల తప్పక ఫలితాలను అయితే చూసి షాక్ అయిపోతారండి. అందుకే ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత రేపు శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజించేటప్పుడు రెండే రెండు యాలకులు తీసుకుని ఇప్పుడు చెప్పే పరిహారం చెయ్యండి. యాలకులు కూడా చెప్పాలంటే ధనాన్ని ఆకర్షిస్తాయండి. ధన సమస్యని తీసేయటానికి యాలకులు కూడా మనకు పనిచేస్తాయి. ఇప్పుడు దీపంలో వేసి పెట్టుకుంటే మనకు ధనం వచ్చే దారి అనేది తెలుస్తుంది కదా. అలాగే ఈ రెండు యాలకులతో పరిహారం చేసుకుంటే నిరంతరం డబ్బు మన దగ్గరే ఉంటుందన్నమాట. ధన సమస్య తీరిపోతుంది, అద్భుతమైన ఫలితాలను అయితే మనం చూస్తామండి. కాబట్టి మీరు రేపు శనివారం పూట 2 యాలకులు తీసుకోండి. ఇలా తీసేసుకుని ఏంటంటే వెంకటేశ్వర స్వామి పటం ముందు మనం పూజ చేసుకుంటాం కదా, అప్పుడు ఈ 2 యాలకులు పెట్టుకోండి. ఎందుకు పెట్టాలంటే మన దగ్గరండి కొన్ని కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో రూపాయి కూడా ఉంటుందండి. అంటే ఎవరైనా అడిగినా ఇవ్వరు. అలానే కాకుండా ఏంటంటే ఒక్కొక్కసారి రూపాయి కూడా కనిపించదు, అసలు ఏంటో అర్థం కాదనమాట. ఇంత కష్టపడతాం, ఇంత చేస్తాం, కానీ మా దగ్గర రూపాయి కూడా ఉండదండి, మరి మేము ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎందుకు ఇలా మాకు జరుగుతుందో కూడా తెలియదండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు శనివారం పూట ఇలా 2 యాలకులు తీసుకుని పరిహారం చేసుకుంటే రూపాయి లేని చోట 2 రూపాయలు కనిపిస్తాయి. అంటే అలా మనకు ఈ పరిహారం పనిచేస్తుందన్నమాట. ఏదైనా సరేనండి, ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నాం కదా, నమ్మకం అనేది ఉండాలండి. నమ్మకంగా చేసుకుంటే ఖచ్చితంగా ఫలితం వస్తుందన్నమాట. మనం ఏంటంటే యాలకులే కదా, యాలకుల వల్ల ఏం జరుగుతుంది, యాలకుల వల్ల ఫలితాలు వస్తాయో రావు అనుకుంటారు కదా. అయితే యాలకులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం, అమ్మవారు చాలా ఇష్టపడుతూ ఉంటారు. యాలకులతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు పనిచేస్తాయి అన్నమాట. అందుకే రెండే రెండు యాలకులు తీసుకోండి. చక్కగా ఏంటంటే కనుక మీరు సంకల్పం చెప్పుకొని అమ్మవారి అంటే పటం ముందు కానీ, లేదంటే మీరు వెంకటేశ్వర స్వామి పటం ముందు కానీ పెట్టుకోండి. ఇలా పెట్టేసుకుని పూజించుకోండి. ఈ యాలకులను తీసుకొని కాసేపు వదిలేయండి, ఎందుకంటే అవి శక్తివంతంగా మారాలి కదా. అలా శక్తివంతంగా మారాలంటే కొంచెం సేపు మనం వదిలేసిన తర్వాత వాటిని తీసేసి మన పర్సులో పెట్టుకోవాలి. పర్సులో కూడా ఏంటంటే కనిపించేలాగా పెట్టకూడదండి. మనకేంటంటే చిన్న చిన్న ప్యాకెట్స్ ఉంటాయి కదా, అందులో ఈ 2 యాలకులు వేసేసి ఇంకా పెట్టేసి వదిలేయాలన్నమాట. ఇంకా వాటి గురించి మనం పట్టించుకోవద్దు. ఇవి 3 నెలల వరకు ఉంటాయి. 3 నెలల తర్వాత ఏంటంటే తీసేసి ఒక చెట్టు మొదట్లో పడేయటం కానీ, 3 నెలల తర్వాత వీటిని తీసేసి ఏంటంటే పారి నీళ్ళలో పడేసి మళ్ళీ ఇలాగే ఒక శనివారం చూసుకుని పరిహారం చేసుకోవటం కానీ చేయాలి. యాలకులు పెట్టినప్పటి నుంచి కూడా అండి డబ్బు లేక కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మనం నరకం చూస్తూ ఉంటాం. రూపాయి పుట్టదు, అసలు 10 పైసలు కూడా పుట్టని సిచ్యువేషన్ అనేది ఉంటూ ఉంటుంది మనకు చెప్పాలంటే. అలాంటి సిచ్యువేషన్ నుంచి మనం బయటపడతాము. అద్భుతంగా ఏంటంటే కనుక మనకు పరిహారం అనేది పనిచేస్తుంది. కాబట్టి రేపు శనివారం రోజున మర్చిపోకుండా ఈ యాలకుల పరిహారం కూడా చేసుకోండి. అన్ని పరిహారాలు మనకు అనుకూలించేవే అండి, శాస్త్రాల్లో చెప్పబడ్డవి కాబట్టి నమ్మకంతో చేస్తేనే ఫలితం వస్తుంది. ఏదో మనం చేసుకున్నామంటే చేశాములే అంటే మాత్రం ఫలితం అయితే రాదు, ఇది గుర్తుపెట్టుకోండి. అలానే కాకుండా ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం అనేది ఖచ్చితంగా మార్పుని తీసుకొస్తుంది.
ఈ యాలకులు కూడా ఏంటంటే కనుక చాలా శక్తివంతమైనవి కాబట్టి యాలకులు కూడా మనకు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయన్నమాట. ఇక రేపు శనివారం మంచి రోజు కాబట్టి ఇలా యాలకులతో పరిహారం చేసుకోండి. అలానే రేపు ఏంటంటే కనుక రేపు అంటే మనము చూసుకుంటే ఇక్కడ శనివారం రోజు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు అలానే కాకుండా మీకు కాకి ఎదురొచ్చిందనుకోండి, ఓం శనిశ్చరాయ నమః అనుకోండి, మంచి జరుగుతుంది, మంచి ఫలితాలను చూస్తారు. జీవితంలో ఎప్పుడు చూడనటువంటి అద్భుతాలను అయితే మీరు చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి కాకి కనబడితే ఓం శనిశ్చరాయ నమః అనుకోండి, మీ జీవితం మారిపోయి శని బాధలు పోయి మీకు అంటే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి.